ఈరోజు లక్ష్మీవారంలో అమ్మవారి పూజలు జరుపుతుంటాము. మనలో అత్యంత భక్తి శ్రద్ధ అమ్మవారి మీద కలగాలంటే మనం అమ్మవారి యొక్క మహత్యాలు, ఆమె లీలలు కూడా మనం శోధించుకుంటుండాలి. ఈ యొక్క ఒక కథ మీకు ఉదహరిస్తాము. ఆ కథ కూడా బాగా శ్రద్ధగా వినండి. ఈ కథ వలన కూడా చాలా మీకు ఉపయోగాలు ఉంటాయి. అమ్మవారి యొక్క శ్రీమాత్రే నమః అనే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకు యొక్క ఉపయోగాలు ఉంటాయి. అమ్మవారి యందు భక్తి శ్రద్ధలు కూడా కలుగుతాయి. ఒక చిన్న కథ ఉదహరిస్తున్నాము. ఒక వడ్డీ వ్యాపారస్తునికి ఒక కూతురు ఉంది. ఆ కూతురు ఆమెకు చాలా చిన్న వయసులోనే అమ్మవారి యందు ప్రేమ, భక్తి, విశ్వాసాలతో ఆమె శ్రద్ధగా ప్రాతకాలమునందే పూజా కార్యక్రమాలు జరుపుతుంది. అలాంటి అమ్మాయికి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అని మనసులో కోరిక కలిగింది. అమ్మవారిని ధ్యానం చేసేటికల్లా అమ్మవారు ఏదో మామూలు రూపంలో వచ్చేసి ఆ అమ్మాయిని వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది. వెళ్ళిన తర్వాత ఆ యొక్క అమ్మవారికి ఒక బంగారు స్టూల్ మీద కొన్ని 36 పిండి వంటలతో వడ్డించిన పదార్థాలు వడ్డించింది. అవన్నీ కూడా ఆ బాలిక తృప్తిగా ఆరగించింది. ఆరగించిన తర్వాత కూడా మరలా కూడా అమ్మవారి నుంచి అనేక శాల్వాలు, బంగారు వస్తువులు, ధనాలు, ధాన్యాలు తీసుకొని అమ్మాయి చాలా సంతోషంగా ఆ వడ్డీ వ్యాపారస్తుల యొక్క గృహానికి వస్తుంది. వచ్చి తన తండ్రి గారికి చెబుతుంది, ఇట్లా అమ్మవారి యొక్క మహిమ వలన ఇన్ని నాకు లాభాలు వచ్చినాయి, అమ్మవారి పూజ వలన నాకు మనసు తృప్తిగా ఉంది అని ఆమె మనసులో కోరికలన్నీ కూడా చాలా తృప్తిగా అన్నీ కూడా వివరిస్తుంది. అలా సమయంలో అమ్మవారి కూడా మన ఇంటికి భోజనాన్ని పిలుద్దాము అని వాళ్ళ తండ్రి గారికి విన్నవించుకుంటుంది. అప్పుడు తండ్రి గారు ఆ వడ్డీ వ్యాపారస్తుడు ఏమంటారంటే, అమ్మా, ముఖ్యంగా ఒక గుర్తు చేసుకోవాల్సిన విషయము, మన అమ్మవారి మన ఇంటికి వస్తుందంటే ఆ తల్లి శుభ్రత ఉన్న ఇంటికి వస్తుంది. తర్వాత నా మాట ప్రకారము మన యొక్క గృహాన్ని శుద్ధిగా చేసి జ్యోతులు వెలిగించేసి పసుపు కుంకుమ అలంకారాలతోటి గడపలు కూడా పూజ చేసి ద్వారాలు కూడా చేశామంటే అమ్మవారి యొక్క కృపాకటాక్షాలతో కూడా అమ్మవారు వచ్చి మనల్ని ఆశీర్వదిస్తుంది. ఆ రకం చేయమంటే ఏ పదార్థాలు పెడతామంటే, అమ్మ మన శక్తానుసారంగా అమ్మవారికి నైవేద్యాలు భోజనం పెడదామంటే అమ్మవారిని ఆహ్వానించి ఈ అమ్మాయి కూడా 36 పిండి వంటలతోటి అమ్మవారికి తృప్తికరంగా భోజనాలు చేసి తృప్తిపరుస్తుంది. అప్పుడు అమ్మవారి కూడా చాలా ఆనందం కలిగి ఆ భక్తి పారవశ్యంతో అమ్మవారిని అమ్మవారు కూడా, అమ్మాయి కూడా అనేక వరాలు కోరుతుంది. ఈ వరాలు కోరిన దానివల్ల కూడా అప్పుడు ఆ బాలిక అందరి కోసం కోరుకుంటుంది. ఎవరైనా సరే అమ్మా నీ భక్తులు కూడా ఈ కథ విన్నవారికి కూడా, ఈ కథ చదివిన వారికి కూడా అష్టైశ్వర్యాలు ప్రసాదించమ్మా, నువ్వు విష్ణుపత్నివి, జగన్మాత, పాహిమాం పాహిమాం రక్షమా రక్షమా అంటూ ఈ కథ చదివిన వారికి, విన్నవారికి కూడా, తర్వాత ఈ పూజలు పురస్కారాలు కూడా అమ్మవారి యొక్క దయవలన జరిపిన వారికి అనేక విశేషాలు ఫలితాలు పొంది అందరూ కూడా సుఖంగా ఉంటారు. ఓం సర్వే జన సుఖినో భవంతు.